హాయ్ ఫ్రెండ్స్, తులసి మొక్కని ఎలా గ్రో చేసుకోవాలి, ఎలా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఏంటి ఇచ్చుకుంటే మొక్క చాలా బాగా పెరుగుతుంది. తులసి మన గార్డెన్లో చాలా మొక్కలే ఉంటాయి ఎప్పుడూను. ఆ సీడ్స్ అనేది ఎక్కడెక్కడ మొలిచేస్తూ ఉంటాయి. కానీ తులసి మొక్క కూడా చాలా మంచిది కదా. మనం టీలో వేసుకునే దానికి కానివ్వండి, దేవుడికి పెట్టుకోవడానికి తులసి మాల అన్నిటికీ పనికి వస్తుంది. కానీ ఇది మనం గుబురాల రావడానికి కూడా మనం ఏమేమి టిప్స్ చేసుకుంటే బాగా గుబురాలు వస్తుంది చూపిస్తా చూడండి. నా దగ్గర రెండు తులసి మొక్కలు ఉన్నవి, రెండు రకాల, ఒకటి వైట్తో ఒకటి నల్ల తులసి, విష్ణు తులసి, లక్ష్మీ తులసి అంటారు కదా, ఆ టైప్ ఇవి చూడండి. ఇప్పుడు వెళ్ళి వర్షాలు పడినప్పుడు వర్షాలు మనకి ఆకులన్నీ ఇలా రెప్పతా ఉంటాయి కదా. తులసి మొక్కని ఇట్లా ఎండిపోయిన మొక్కని ఇలా మొత్తం తీసేసుకోవాలి. తీసుకుంటే మనం ఎప్పటికప్పుడు అసలు ఎన్ ఇవి తుంచేసుకుంటా ఉండాలి. తర్వాత వచ్చి గుబురుగా రావాలంటే ఇవి ఇదిగోండి, ఇవి తుంచేసుకోవాలి. నేనంటే అట్లాగే వదిలేస్తాను నేను సీడ్స్. ఇదిగోండి, ఇవి ఇట్లా కట్ చేసేసామంటే మళ్ళీ గుబురాల చూడండి, మళ్ళీ ఇట్లా కట్ చేసామంటే మళ్ళీ మధ్యలో నుంచి ఇట్లా మళ్ళీ ఇంకొక స్టెమ్ అనేది మనకు వస్తుంది. ఇగో చూడండి, నేను అంతకుముందు తుంచాను చూడండి ఎట్లా వస్తుందో. ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటుంటే తులసి మొక్క చూడండి ఎంత బాగా వస్తుందో నాకు తులసి మొక్క అనేది. ఎలాంటివి పెస్టిసైడ్స్ కూడా నాకు పెద్ద రావు. దీనికి తులసి మొక్కకి ఎలాంటివి కూడా మనం ఏమి ఇచ్చుకోని అవసరం లేదు. తులసి మొక్క అంటేనే బాగా మనకి మంచిది కదా. ఇది పీల్చిన గాలి కానీ ఎంత బాగుంటుందో తులసి. చూడండి, ఎలాంటి ఎండు ఆకులు కానీ ఎండిపోయిన పుల్లలు కానీ ఎప్పటికప్పుడు తీసేసుకోవాలి. ఇట్లా పూత అదే మనం వచ్చినప్పుడు వెంటనే తీసేసుకుంటూ ఉంటే మళ్ళీ గుబురుగా మనకి ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చాయి అసలు. ఇది ఇంకొకటి ఇంకొక రకం అని చెప్పాను కదా తులసి మొక్క. ఇదిగో చూడండి, ఇది పైకి పోనీయకుండా మనం ఇట్లా తుంచేసామనుకోండి చుట్టూ మనకి గుబురాల చూడండి ఎంత బాగా వచ్చాయో స్టెమ్ము. ఇట్లా కట్ చేసేసుకుంటే మనకి పైనుంచి మనకి మళ్ళీ మొక్క చుట్టూ బాగా గుబురాలు పెరుగుతుంది. ఇదిగోండి ఇట్లా స్టెమ్ కట్ చేసాను అనుకోండి, కట్ చేసినప్పుడు చూడండి నాకు ఇలాగ మొక్కలు మనకి గుబురుగా కూడా ఐదారు మొక్కలు ఉంటే చూడడానికి కూడా చాలా అందంగా కూడా ఉంటుంది. చూడండి తులసి మొక్కని ఇది నాకు చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో దీంట్లో.
ఇది వచ్చేసి విష్ణు తులసి, ఫస్ట్ చూపించింది లక్ష్మీ తులసి. తులసి మొక్క ఇలా మనం జాగ్రత్తలు తీసుకున్నాం కంటే ఎలాంటి పెస్టిసైడ్ రావు. పెద్ద దీనికంటూ ఏమీ కెమికల్స్ కానీ ఏమీ యూజ్ చేయను నేను. మనకి టీలో కానీ ఎప్పుడైనా మామూలుగా ఇట్లా పైకి వచ్చినప్పుడు ఒక ఆకు తిన్నా కూడా చాలా మంచిది కదా తులసి మొక్క. తులసి మొక్క చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి అంటారు కదా, జలుబుకి దగ్గుకు కూడా బాగా పనిచేస్తుంది. గార్డెన్లో నాకు అక్కడక్కడ తులసి మొక్కలు ఎప్పుడూ ఉంటాయి. అవే నేను ఇప్పుడు సీడ్స్ తీసి అక్కడ వేసేసాను కదా, అలాగే మలుస్తూ ఉంటే కానీ పీకే నీకు చూడండి, నాకు వర్షం పడినాక మళ్ళీ ఎన్ని వచ్చాయో తులసి మొక్కలు. ఎవరైనా అడిగినా ఇచ్చేదానికి కూడా మనకి తులసి మొక్క అనేది పనికి వస్తుంది కదా. చూశారు కదా తులసి మొక్కని ఎలా వాడుకోవాలి ఏమైనా చూపించాను కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.